టైగర్ జూనియర్ ఎన్టీఆర్ తన 41వ జన్మదినోత్సవాన్ని జరుపుకుంటున్నారు. ఈ సందర్భంగా ఆయన ప్రముఖులంతా శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. అతి చిన్న వయసులోనే నటుడైన జూనియర్ ఎన్టీఆర్ ఆది, సింహాద్రి సినిమాలతో స్టార్డమ్ అందుకున్నారు.
ఈ సినిమా ఎప్పుడు టీవీలో వచ్చినా పూరి జగన్నాథ్ దర్శకత్వంలో జూనియర్ ఎన్టీఆర్ నటించిన టెంపర్ సినిమా సంచలన విజయం సాధించిన సంగతి తెలిసిందే. ఈ సినిమాలో తారక్ నటనకు, డైలాగ్ డెలివరీకి అందరూ ఫిదా అయ్యారు. ఈ సినిమా టీవీలో ప్రసారమైనప్పుడు 29.8 టీఆర్పీ రేటింగ్ సాధించి సంచలన రికార్డులు నెలకొల్పింది. ఇంతవరకు ఏ తెలుగు సినిమా ఇంత టీఆర్పీ రేటింగ్ సాధించలేదు. టెంపర్ సినిమా టీవీలో ఎప్పుడు ప్రసారమైనా 20కి తగ్గకుండా రేటింగ్ తెచ్చుకుంటుంది. ఎన్నో రికార్డులు నెలకొల్పిన తారక్ ప్రస్తుతం వార్ 2 ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో పాన్ ఇండియా సినిమాగా డ్రాగన్ చేస్తున్నారు. ఈ రెండు సినిమాలపై క్రేజ్ విపరీతంగా ఉంది. వాటిని అందుకుంటారో లేదో చూడాలి.